Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభును లోక రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఉదయకాల సమయమందున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్యల తరపున ప్రేమపూర్వకమైన శుభాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతనమైన దినాన ప్రభు ప్రవేశపెట్టారు. దేవుని బిడ్డలారా, ఈ సమయమున ఉదయకాల సమయమందు కొద్ది సమయం దేవుని దివ్యమైనటువంటి వాక్కులను నేను మీతో పంచుకుంటాను. చాలా జాగ్రత్తగా దేవుని మాటల్ని మీరు ఆలకించండి. అందరూ మీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ని తెరచి లూకా సువర్తమానం 1వ అధ్యాయం 13వ వాక్య భాగములో వ్రాయబడి ఉన్నటువంటి మాటల్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మాటలు మీరు ఆలకించండి. అప్పుడు దూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుణ్ణి కనును. ఈ వాక్య భాగంలో మనం చూచినట్లయితే ఈ యొక్క జకరియా అనబడినటువంటి ఆ యొక్క వ్యక్తికి దేవుని దూత ప్రత్యక్షమై ఈ మాటలు సెలవిస్తూ ఉంది. ఏమని అనంటే, జకరియా, ఇదిగో నీవు భయపడకుము, నీ ప్రార్థన వినబడింది, నీ ప్రార్థన దేవుని యొద్దకు జ్ఞాపకార్థముగా చేర్చబడింది, నీ భార్య అయినటువంటి ఎలిజబెత్కు దేవుడు ఒక కుమారుణ్ణి అనుగ్రహించబోతున్నాడు అనేసి చెప్తున్నట్లు మనం లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. దేవుని బిడలారా, ఈ భాగంలోకి వెళ్ళక మునుపు అసలు జరిగినటువంటి సంగతులు ఏమిటి ఈ జకరియా జీవితంలో అని మనం కాస్త చూచినట్లయితే ఈ జకరియా అనబడుతున్నటువంటి ఈ యొక్క వ్యక్తి ఎవరు అనంటే ఒక యాజకుడు. దేవుని యొక్క ఆలయములో, దేవుని యొక్క గుడారములో పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి. దేవుడు ఆయన ఆలయములో పరిచర్య చేసేందుకు ఏర్పరచుకున్నటువంటి వాడే ఈ యొక్క జకరియా. ఆ తర్వాత ఆ జకరియా యొక్క భార్య పేరు వచ్చేసి ఎలిజబెత్. చూడండి, వీరిద్దరిని కూర్చి ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం చూచినట్లయితే ఇదే లూకా సువర్తమానము 1వ అధ్యాయము 6వ వాక్య భాగంలో నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఏంటంటే, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు అని మనం చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క ఇద్దరు దంపతులు ఉన్నారు కదా, ఈ జకరియా ఎలిజబెత్లు, వీరిద్దరిని గురించి ఈ బైబిల్ చెప్తున్నటువంటి ఒక చక్కటి మాట ఏమిటి అని అంటే, వీరిద్దరూ కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవిస్తున్నట్లుగా ఈ రోజున పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా చూడండి, ఈ జకరియా ఎలిజబెత్ దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి, ఇంకా అంత మాత్రమే కాకుండా దేవుని న్యాయ విధులను అనుసరించేటువంటి విషయాలలో వారు నిరపరాధులుగా జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు వీరికి మేలు చేయాలన్నా చేయకూడదా? మామూలుగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి, మేలు చేయాలి కదా. అయితే చూడండి, ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఈ ఇద్దరి దంపతులను గూర్చి చెప్తున్నటువంటి మాట ఏమిటి అనంటే, వీరికి సంతానం కలగలేదు, వారు వృద్ధాప్యంలోకి వచ్చారు. దేవుని బిడ్డలారా, సంతానం లేనటువంటి పరిస్థితుల మధ్యలో నిందల్ని అవమానాల్ని అనుభవిస్తున్నట్లుగా లేఖనాలు చెప్తున్నాయి. మరలా వీరు ఎవరు అనంటే దేవుని న్యాయ విధులను అనుసరించేటువంటి విషయంలో నిరపరాధులుగా జీవిస్తున్నారు. దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నప్పటికీ వారి బ్రతుకుల్లో సంతానం లేనటువంటి పరిస్థితుల మధ్యలో కన్నీళ్ళనే అన్నపానాలుగా భుజిస్తున్నట్లు చరిత్ర బైబిల్ గ్రంథం మనకు చెప్తుంది. దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులతో ఆయన మోషే ద్వారా కొన్ని మాటలు మాట్లాడాడు. ఏమిటి ఆ మాటలు అనంటే, దేవుని బిడ్డలారా, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని మీ తర్వాత నీవు ఆయన మాటల ప్రకారంగా నీవు జీవించిన ఎడల, ఆయన ఆజ్ఞల్ని అనుసరించి నడిచిన ఎడల, నీ దేవుడైనటువంటి యెహోవా ఈ భూమి మీద నున్న సమస్త జనుల కంటే ఆయన నిన్ను హెచ్చించును, ఆయన నీకు మేలు చేస్తాడు, ఇదిగో ఈ దీవెనలన్నీ కూడా నీకు ప్రాప్తిస్తాయి అని అంటూ చూడండి, మోషే ఇశ్రాయేలులతో ఏమంటాడు అనంటే, ఆయన మాటల్ని మీరు శ్రద్ధగా విని అనుసరించి నడిచిన ఎడల మీ యొక్క గర్భఫలం, మీ యొక్క భూఫలము, మీ యొక్క పాడి పంటలు, మీ యొక్క గొర్రెల మందలు అన్ని కూడా దీవింపబడతాయి అని చెప్పినట్లుగా మనము చూస్తాం. చూడండి, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని అనుసరించి నడిచిన ఎడల భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఆయన నిన్ను హెచ్చించును, తర్వాత నీ యొక్క గర్భఫలం దీవింపబడుతుంది అని చెప్పేసి మోషే ఇశ్రాయేలులకు చెప్పినట్లుగా మనం చూస్తాం. మోషే ద్వారా ఇశ్రాయేలుతో దేవుడి మాటలు చెప్పినట్లుగా మనం గమనిస్తాం. అయితే చూడండి దేవుని బిడ్డలారా, ఇన్ని వాగ్దానాలు దేవుని మాటల్ని అనుసరించి నడిచేటువంటి వారికి ఉన్నప్పటికీ శ్రేష్టమైన వాగ్దానాలు చూడండి, వీరి బ్రతుకుల్లో, జకరియా ఎలిజబెత్ బ్రతుకుల్లో మనం చూసినట్లయితే దేవుని ఆజ్ఞల విషయంలో వారు దేవుని ఆజ్ఞల్ని అనుసరించి నడుచుకునేటువంటి విషయంలో వారు నిరపరాధులుగా జీవిస్తూ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకుండా ఈ రోజున వారు ఎంతో నిందల్ని అనుభవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇంకా ద్వితీయోపదేశ కాండంలో మాత్రమే కాదు కానీ మనము కీర్తనల గ్రంథం 128వ కీర్తన మొట్టమొదటి వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడ కీర్తనకారుడు ఇలా అంటాడు. ఏమంటాడు అనంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకున్న వారు ధన్యులు అని చెప్తూ, వారు తమ కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు, వారికి మేలు కలుగుతుంది అని చెప్తూ, వాని యొక్క లోగిట తన భార్య ఫలించేటువంటి ద్రాక్షావల్లి వలె నుంటుంది అనేసి కీర్తనాకారుడు అంటున్నట్లు మనము చూస్తాం దేవుని బిడ్డలారా. అంటే గమనించండి, ఆ కీర్తనలో ఆ యొక్క 128వ కీర్తనలో 2వ చరణం చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, దేవుని బిడ్డలారా, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల్ని అనుసరిస్తారో వాని యొక్క భార్య వాని లోగిట ఫలించేటువంటి ద్రాక్షవల్లి వలె ఉంటుంది అనేసి కీర్తనాకారుడు అక్కడ అంటున్నాడు. అయితే ఈ యొక్క వాక్యాన్ని బట్టి చూడండి, జకరియా ఎలిజబెత్లు ఇద్దరు కూడా దేవుని న్యాయ విధులను అనుసరించేటువంటి విషయంలో నిరపరాధులుగా ఉంటున్నారు. కాబట్టి జకరియా యొక్క లోగిట తన భార్య అయినటువంటి ఎలిజబెతు ఎలా ఉండాలి అని అంటే ఫలించేటువంటి ద్రాక్షవల్లి వలె ఉండాలి. అయితే దేవుని బిడ్డలారా, అలా ఉందా అని అంటే చూడండి దేవుని బిడ్డలారా, ఆమెకు అసలు సంతానమే లేనటువంటి పరిస్థితులను మనం చూస్తాం. ఇంకా ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని నేను మీతో చెప్పనా ఏంటంటే, మనం ఆది కాండములో 20వ అధ్యాయములో 10వ వాక్య భాగములో మనం చూచినట్లయితే అక్కడ ఒక రాజు మనకు కనబడతాడు. ఆయన పేరు ఏం పేరు అని అంటే అబిమెలెక్. చూడండి, ఈ యొక్క అబిమెలెకు అనే ఆ యొక్క రాజు ఏ ప్రాంతంలో నివాసం చేస్తున్నాడు అని అంటే గెరారు అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలో నివాసం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆ యొక్క అబిమెలెకే కానివ్వండి, ఆ గెరారులో నివాసం చేస్తున్నటువంటి ప్రజలే కానివ్వండి, ఆ ప్రాంతంలో ఎలా ఉన్నారు అనంటే, ఎలా ఉన్నారు అని మనం గమనించినట్లయితే ఆదికాండం 20వ అధ్యాయంలో 10వ వాక్య భాగంలో ఏమని రాయబడి ఉందంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రము కూడా దేవుని భయము లేదట. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రము కూడా దేవుని భయము లేదట. చూడండి, అబ్రహాము దగ్గరికి వచ్చి అబిమెలెకు అడుగుతున్నాడు, ఎందుకని నీ భార్యను నువ్వు చెల్లెలి అని నాకు చెప్పావు అని అంటే, అబ్రహాము చెప్తున్నటువంటి మాట ఏమిటనంటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ మాత్రము కూడా దేవుని భయము లేదు కాబట్టి నేను నా భార్య అని చెప్పకుండా చెల్లెలి అని చెప్పాను అంటాడు. చూడండి దేవుని బిడ్డలారా, అబిమెలెకే కానివ్వండి, తర్వాత గెరారులో ఉంటున్నటువంటి ప్రజలకే కానివ్వండి, దేవుని భయం లేదట. అయితే వారి నిమిత్తమై అబ్రహాము ప్రార్థన చేస్తేనండి, దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, అబ్రహాము యొక్క ప్రార్థనని దేవుడు ఆలకించి అబిమెలెకు యొక్క భార్యని, తర్వాత అతని దాసదాస్యులని దేవుడు బాగు చేస్తే వారికి అందరికీ కూడా సంతానం కలిగినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, సంతానం కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అనంటే చూడండి, వారికి దేవుని భయం లేదు, అలాంటి వారికి సంతానం కలిగింది అబ్రహాము ప్రార్థన చేస్తే. చూడండి దేవుని బిడ్డలారా, అయితే చూడండి విచిత్రమైన సంగతి ఏంటంటే, జెకర్యా జెకర్యా ఎలిజబెతులు దంపతులు వారు ఎవరు అనంటే దేవుని న్యాయ విధులను అనుసరించేటువంటి విషయంలో నిరపరాధులుగా జీవిస్తున్నారు. ఇంకా దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నప్పటికీ చూడండి, వారు అనేకులకు ప్రార్థన చేస్తుంటే యాజకుడుగా ఉండి అనేకులకు సంతానం కలుగుతుంది. కానీ అయితే ఈ జెకర్యా ఎలిజబెత్లకు మాత్రం సంతానము కలగక పోవడం అనేది చాలా ఆశ్చర్యం. అయితే గమనించండి, అయితే చూడండి, అయితే అలాంటి పరిస్థితులలో జెకర్యా ఎలిజబెతులు ఏం చేయాలి అనండి? మనమే అయితే ఏం చేసేవాళ్ళము అనంటే, ఇదిగో దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, అయినా మన బ్రతుకుల్లో మనకు మేలనేదే కలగట్లేదు, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అని చెప్పేసి ఇంకా మనము అసలు దేవునికి ప్రార్థన చేయుటే అసలు వ్యర్థము అనేసి మనమైతే ప్రార్థన మందిరాన్ని మానుకుంటాం, మనమైతే దేవునికి ప్రార్థన చేయడం మానుకుంటామండి. అయితే చూడండి, ఈ జకరియా ఎలిజబెత్లను గురించి మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ వెళ్తే, ఎస్పెషల్లీగా జకరియాను గురించి మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటూ వెళ్తే, తన బ్రతుకుల్లో మేలు అనేది కలగకపోయినా, సంతానం అనేది కలగకపోయినా దేవుని బిడ్డలారా అతడు ఏం చేస్తున్నాడంటే, బైబిల్లో లూకా సువార్తమానం 1వ అధ్యాయం 8వ వాక్య భాగంలో ఏమని వ్రాయబడి ఉందంటే, జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచు ఉండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి ధూపము వేయుటకు అతని వంతు వచ్చినట. చూడండి, అతని వంతు అనేది వచ్చినప్పుడు అతడు యాజక మర్యాద చొప్పున ప్రభు యొక్క ఆలయములో ధూపము వేయుటకు దేవుని ఆలయంలోనికి ప్రవేశించినట్లుగా ఆ దేవుని యొక్క ఆలయములో ధూపము వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ధూపము వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ధూపము అనంటే అది ధూపం అనేది దేనికి సాదృశ్యము అనంటే ప్రార్థనకి సాదృశ్యం దేవుని బిడ్డలారా. అంటే చూడండి, జకరియా జీవితంలో మనము నేర్చుకునేటువంటి ఒక ప్రాముఖ్యమైన అనుభవం ఏమిటి అనంటే, తన బ్రతుకుల్లో మేలు కలిగిన, చూడండి, మేలు కలగకపోయినా అతడు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన మానటం లేదు. చూడండి, మేలు కలగకపోయినా అతడు ఏం చేస్తున్నాడంటే ప్రార్థనని విడిచిపెట్టకుండా ఆ దేవుని ఎదుట తను ఇంకా దేవుని ఎదుట కనిపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. జకరియా జీవితంలో నుంచి మనము నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అనంటే, దేవుని బిడ్డలారా, జకరియా జీవితంలో తన బ్రతుకులో దేవుని ద్వారా మేలు కలగక ఉన్నప్పటికీ దేవుని న్యాయ విధులను అనుసరించేటువంటి విషయంలో అతడు నిరపరాధిగా జీవిస్తున్న అతనికి మేలు కలగకపోయినా అతడు ప్రార్థనని విడువక దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నాడు. దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నాడు. దానిని బట్టి, ఆ శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని బట్టి మేలు కలగకపోయినా ప్రార్థనని విడువని ఆ శ్రేష్టమైన ఉన్నతమైన ఆధ్యాత్మికమైన అనుభవాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఒక రోజున జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక రోజున దేవుడు అతనిని దర్శించాడు. దర్శించినటువంటి దేవాతి దేవుడు ఒక దూతను పంపి దూత ద్వారా సెలవిస్తున్న మాటలే ఈ మాటలు. ఏమంటున్నాడంటే, జకరియా భయపడకుము, ఇదిగో నీ ప్రార్థన దేవుని యొద్దకు వినబడింది, నీ యొక్క భార్య అయినటువంటి ఎలిజబెత్ ఒక కుమారుణ్ణి కంటుంది అని చెప్పేసి సెలవిస్తున్నట్లు దూత. ఆ తర్వాత ఆ దంపతులకు యోహాను అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు వారి గర్భములో జన్మించినట్లుగా, అతడు ద్వారా అనేక ఆత్మలు దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపరచబడినట్లు, అతడు అనేక ఆత్మలు దేవుని వైపు త్రిప్పినట్లు మనము లేఖనాల్లో చూస్తున్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున మన జీవితంలో కూడా మనకు ఉండవలసిన అనుభవం ఏంటంటే, మన బ్రతుకుల్లో మేలులు కలగకపోయినా ప్రార్థనని విడవక దేవుని ఎదుట కనిపెట్టేటువంటి వ్యక్తులుగా మనం.